కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలం ప్రక్రియను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో ఆర్చి 3 జీఎం కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు బుధవారం జీఎం కార్యాలయం ఎదుట చేపట్టినటువంటి ధర్నాలో నాయకులు మాట్లాడుతూ బొగ్గు గనులు ముందుగా దక్కన్ కంపెనీ, ఆ తర్వాత సింగరేణి సంస్థగా ఏర్పడ్డాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనులను వేలం వేయాలనే నిర్ణయంలో భాగంగా గత రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచి సింగరేణి సంస్థ నుంచి టెండర్ వేయకుండా నిలుపుదల చేసి తద్వారా గత రాష్ట్ర ప్రభుత్వంలోని బంధువులకు బొగ్గు గనులు దక్కేలా చేసిందని ఆరోపించారు. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్ కేంద్రంగా బొగ్గు గనులను వేలం ప్రక్రియ ప్రారంభించడానికి సింగరేణి సంస్థలోని బీఎంఎస్ అన్ని సంఘాలు వ్యతిరేకించాయని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల వేలం ప్రక్రియ వెంటనే నిలిపివేయని పక్షంలో దశలవారీగా ఉద్యమిస్తూ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
స్వాతంత్రం రాకముందు నుండి కూడా ఈ తెలంగాణలో బొగ్గు గనులు దక్కన్ కంపెనీగా ఉండేది. తర్వాత సింగరేణిగా పేరు మార్చబడింది. అప్పటి నుండి కూడా ప్రభుత్వమే ఈ బొగ్గు బావులను నడిపిస్తుంది. అలాంటిది మోడీ ప్రభుత్వము ఎంఎండిఆర్ అనే చట్టం పేరుతోటి ఈ బొగ్గు బావులను వేలం వేయడానికి శ్రీకారం చుట్టిండ్లు 2015లో. మరి అప్పటి నుండి 4 బొగ్గు బావులకు టెండర్ వేయడం వలన అప్పుడు టెండర్లో 2 బొగ్గు బావులు ఈ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళ బంధువులకు ఇప్పించుకునే ఉద్దేశంతో సింగరేణిని టెండర్ కూడా వేయొద్దని చెప్పడం జరిగింది, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే సింగరేణికి ఆ బొగ్గు గనులు రాకుండా పోయినాయి. అయినప్పటికీ కూడా ఇప్పుడు మళ్ళీ బొగ్గు గనులను మళ్ళీ వేలం వేయడానికి కిషన్ రెడ్డి గారికి బొగ్గు శాఖ మంత్రి ఇచ్చిన మూలే ఆయనను హైదరాబాద్లో తీసుకొస్తే వాటి మీద వేలం ప్రకటన వేయడం జరుగుతుంది. వాటిని సింగరేణి బొగ్గు బావులు ఏవైతున్నాయో ఈ గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న బొగ్గు నిక్షేపాలన్నీ కూడా సింగరేణికే బేషరతుగా కేటాయించాలని ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మిక సంఘాల జేఏసీగా కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒకవేళ చేయకపోతే సింగరేణికి కేటాయించినట్లయితే ఇంకా పోరాటాలు దశల వారీగా ఉధృతం చేస్తాం. ఎంతవరకైనా సింగరేణికే కేటాయించేంత వరకు ఉద్యమాలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
ఏఐటీసీ సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టిన ధర్నాలో నాయకులు ఎంఆర్సి రెడ్డి, కుమార్, డిటి రావు, అహ్మద్ పాషా తదితరులు పాల్గొన్నారు.